ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బొప్పాయితో కరోనాకు చుక్కలు చూపించవచ్చు, రోగ నిరోధక శక్తి కూడా చాలా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారా? అయితే తప్పకుండా ఈ పండును మీ డైట్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చేర్చుకోండి. ఇది అన్ని రకాలుగా సరైన మందుగా మీకు ఉపయోగపడుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. కరోనా వైరస్ నేపథ్యంలో ఇప్పుడు అందరి దృష్టి రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవడం పైన ఉంది. చాలా మంది ఇంటి చిట్కాలను పాటిస్తున్నారు. గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకొని తాగడం, పసుపు పాలను సేవించడం అలవాటు చేసుకుంటున్నారు. కొందరు వ్యాయామాలతో ఫిట్గా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. వీటితో పాటు వివిధ పండ్లను తీసుకుంటూ ఆరోగ్యంగా మారేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ పండ్లలో రోగ నిరోధక శక్తిని పెంచే బెస్ట్ ఫ్రూట్ ఏంటంటే చాలా మందికి సందేహం ఉంటుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న పండ్లలో బొప్పాయే మంచి రోగ నిరోధక శక్తి అందించే ఫ్రూట్గా అని ఆహార నిపుణులు చెబుతున్నారు. ఈ పండు వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు ఏంటో చూసేద్దాం. కరోనా వైరస్ మొదలైన రోజు నుంచి సోషల్ మీడియాలో రోగ నిరోధక శక్తి పెంచే ఆహారాల గురించి అనేక పోస్టులు షేర్ అవుతున్న సంగతి చాలా మంది తెలుసు. అల్లం, వెల్లుల్లి, తేనె, తులసి ఇలా చెప్పుకుంటూ వెళ్తే రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తాయని చెబుతున్నారు. అయితే వీటిని రోజు తీసుకోవడం కొంచెం కష్టమే. పైగా ఇవి నోటికి పెద్దగా రుచించవు. అలాగని వాటిని మానేయడం కూడా అంత శ్రేయస్సు కాదు. అయితే బొప్పాయి పండు మీ నోటిని తీపి చేయడమే కాకుండా వైరస్తో కూడా పోరాడుతుంది. ఇది దీర్ఘకాలిక రోగాలను సైతం దూరంగా ఉంచుతుంది. బొప్పాయిని ఇన్నాళ్ళు మనం సాధారణ పండుగానే భావిస్తున్నాం. భిన్నమైన రుచితో తినే కొద్దీ తినాలనిపిస్తుంది బొప్పాయి. వాటిలోని ఇతరత్ర పదార్థాలను ఔషధాలను తయారీకి ఉపయోగిస్తారన్న సంగతి కూడా మనకు తెలుసు. అయితే ఆయుర్వేదంలో కూడా బొప్పాయి ఏ విధంగా ఆరోగ్యానికి అందిస్తున్న విషయం ప్రస్తావనలో కూడా ఉంది. బొప్పాయిలో అనేక పోషకాలు ఉన్నాయి. ఇందులో బోలెడంత ఫైబర్ ఉంటుంది. Folate, B six, calcium, magnesium, vitamin A, C, B one, B three, E K, potassium వంటివి ఇందులో ఉన్నాయి. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు క్యాన్సర్ కారకాలను అడ్డుకుంటాయి. బొప్పాయి పండు మాత్రమే కాదు, ఆకులు కూడా ఆరోగ్యకరమేనని ఆహార నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు రక్తంలో ప్లేట్లెట్స్ కౌంట్ పెంచేందుకు ఆకులు ఉపయోగపడతాయి. ఇక బొప్పాయి పండు జీర్ణశక్తిని పెంపొందించడంలో కీలకంగా పనిచేస్తుంది. విరేచన సమస్యలను సహజసిద్ధంగా నివారిస్తుంది. అందుకే బొప్పాయి జీర్ణక్రియకు సంజీవని వంటిదని అంటారు. ఇది పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. బొప్పాయిలో ఉండే పాపైన్ అనే ఎంజైమ్ మూత్ర విసర్జన సక్రమంగా జరిగేందుకు ఉపయోగపడుతుంది. శరీరానికి పోషకాలను అందించేందుకు సహకరిస్తుంది. బొప్పాయి రోగ నిరోధక శక్తి పెంచేందుకు దోహదం చేస్తుంది. ఎందుకంటే అత్యధిక రోగ నిరోధక కణాలన్నీ ఆంత్రము లేదా పెద్ద చిన్న పేగుల్లోనూ ఉంటాయి. బొప్పాయి వల్ల అవి ఆరోగ్యంగా ఉండి రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి.
బొప్పాయిలో ఉండే అత్యధిక యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ రోగ నిరోధక శక్తిని పెంచేందుకు ఉపయోగపడుతుంది. దీనివల్ల శరీరానికి వైరస్, బ్యాక్టీరియా, సూక్ష్మజీవులపై పోరాడే శక్తి లభిస్తుంది. బొప్పాయిలోని vitamin C, E, beta carotene వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఊపిరితిత్తులు, నాసిక కుహారం అంటే ముక్కు రంధ్రాల్లో గాలి ప్రసరణ సమస్యలను తగ్గిస్తాయి. జ్వరం, గొంతు మంట, జలుబు వల్ల కలిగే బాధల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇక బొప్పాయిలో విటమిన్ సి, ఈతో పాటు లైకోపిన్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి కొవ్వులను తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా ధమనుల్లో పేరుకుపోయే కొవ్వులను తగ్గిస్తాయి. దీనివల్ల గుండెకు హాని చేసే చెడు కొవ్వు పేరుకుపోకుండా రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. ఫలితంగా భవిష్యత్తులో గుండె సమస్యలే దరిచేరవు. బొప్పాయి కణితులు, క్యాన్సర్ కణాలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. రొమ్ము క్యాన్సర్ చికిత్సలో భాగంగా బొప్పాయిని తీసుకోవడం మంచిదని చెబుతారు. అయితే దీన్ని డైట్లో చేర్చుకోవడానికి ముందు వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇక బొప్పాయిలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. దీనివల్ల శరీరంలో హై బ్లడ్ ప్రెషర్ను నియంత్రించి బ్యాలెన్స్ చేస్తుంది. శరీరంలో అధిక సోడియంను సైతం ఇది బ్యాలెన్స్ చేస్తుంది. స్ట్రోక్స్ వంటి సమస్యలు కూడా రానివ్వదు. అలాగే మధుమేహం రోగులకు సైతం బొప్పాయి మంచిదే. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు మధుమేహాన్ని సహజంగా నయం చేయడానికి ఉపయోగపడతాయి. బొప్పాయిలో క్యాలరీలు తక్కువ కాబట్టి బరువు పెరగరు. మధుమేహం ఉన్నవారు వస్తాదని భయపడేవారు బొప్పాయిని తినొచ్చు. అయితే ఇందులో సహజ సిద్ధ చక్కెరలు ఉంటాయి కాబట్టి మితంగానే తినాలి. బొప్పాయిలో ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడానికి సహాయపడతాయి. లంచ్, డిన్నర్కు మధ్యలో సాయంత్రం వేళ కొన్ని బొప్పాయి ముక్కలు తింటే మంచిది. కరోనా వల్ల మధుమేహ రోగులకే ఎక్కువ ప్రమాదం కాబట్టి వైద్యుల సలహా తర్వాత ఈ డైట్ను తీసుకోవాలి. ముఖ్యంగా మీకు అడ్వైజ్ ఇచ్చేది ఏంటంటే వైద్య నిపుణుల సూచనలు, పరిశోధనల ఆధారంగా ఈ సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొంతమంది పండ్ల వల్ల అలర్జీలు వస్తాయి. అలాగే ఇతర సమస్యలు కూడా ఉంటే తప్పకుండా వైద్యుల సూచనలు తీసుకునే దీన్ని తినాలని గమనిక. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.